హలో ఫ్రెండ్స్, మనం పెళ్లి కూతురమ్మ చెరువు అంటే పెళ్లి కూతురమ్మ తీర్థం వెళ్తున్నాము. ఈ సంక్రాంతికి జరిగే అత్యంత వైభవోపేతంగా ఇక్కడ మూడు రోజులు తీర్థం జరుగుతుంది. ఆ యొక్క అంటే మన సిద్ధాంతానికి బయలుదేరి దేవ మీదుగా అంటే దేవకి సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది కూడా మనం పెళ్లి కూతురమ్మ చెరువు దారిలో ఉన్నాము. ఇవన్నీ కూడా తీర్థానికి వెళ్ళి చూసి వచ్చేసిన వాళ్ళ యొక్క కార్లు, ఆటోలు చూడండి ఎంత ఎంత రద్దీగా ఉందో. వీళ్ళ వీళ్ళందరూ కూడా తీర్థానికి వెళ్ళి వచ్చేస్తున్నారు. చూసారా చిన్న వంతెన మీద అది అసలు తీర్థం అంతా ఉంటుంది. మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా పచ్చని చేలు. దేవ నుంచి ఇంకా కిలోమీటర్ దూరం ఉంది ఇంక ఇక్కడికి.
ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి సంక్రాంతి వచ్చిందంటేనే ఈ పెనుగొండ, ఆచంట మండలాల్లో కాకుండా చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరికీ కూడా సంక్రాంతిలో పెండ్లి కూతురమ్మ చెరువు అంటే పెండ్లి కూతురమ్మ తీర్థం అని చాలా ఫేమస్ అండి. ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండు ఈ మూడు రోజుల్లో కూడా ఈ యొక్క పెళ్లి కూతురమ్మ చెరువు తీర్థం ఎంత ఫేమస్ అంటే అసలు మీకు చెప్పాలంటే ఇది నేను సంక్రాంతి రోజు ఇది నేను షూట్ చేస్తున్నాను. ఈ సంక్రాంతి రోజు ఈ ఏరియాలో కొత్తగా చూడండి, ఒకసారి ఒకసారి జూమ్ చేయండి చూడండి. అసలు మీరు ఇసకేస్తే రావాలంటారు కదా, ఆ లెవెల్లో తీర్థం ఉంటుంది. మాస్ మసాలా అనమాట. కొత్తగా పెళ్ళైన జంటలో ఈ యొక్క ఆ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. నేను మొత్తం తీర్థం ఎలా జరుగుతుంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను. ఇక్కడికి ఇంకా ఇంచు చెప్పాలంటే ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంది. చూడ ఒకసారి జూమ్ మళ్ళీ మళ్ళీ జూమ్ చేయండి. ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంది మొత్తం. అసలు పెళ్లి కూతురమ్మ చెరువు అంటే ఏమిటి, అలా పెళ్లి కూతురికి ఎవరు, పెళ్లి కూతురు ఎవరు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా మీకు చూపిస్తాను. చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి వీడియోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత పచ్చటి పొలాలలో ఉన్నటువంటి ఈ దేవాలయం ఆచంట, పెనుగొండ మండలాల్లో కాకుండా చుట్టుపక్కల ఎంతో ఫేమస్ అయినటువంటి ఈ యొక్క తీర్థం పూర్తిగా ఎంత జనం ఉంటారో, ఎంత క్రౌడ్ ఉంటుందో పూర్తి వీడియో చూడండి అందరూ.
పచ్చడి పొలాలలో వెలసినటువంటి ఈ తీర్థం ఎంత ఫేమస్ అంటే చూడండి, పెళ్లి కూతురమ్మ చెరువు అంటాం కదా, ఇదేనండి చెరువు. ఈ చెరువు పక్కన ఉన్నటువంటి దేవాలయమే పెండ్లి కూతురు పెండ్లి కొడుకు వారు ఉన్నటువంటి దేవాలయం. ఇది చెరువు అండి. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, జూమ్ చేస్తున్నాను చూడండి. తీర్థం అంతా సరే తీర్థం.
ఎంత ట్రై చేసినా పడలేదు.
ఇవన్నీ ఎన్నో రకాలు ఉంటాయి ఈ యొక్క పెళ్లి కూతురమ్మ చెరువు తీర్థంలో. పానీపూరి, ఇక్కడ ఈ తీర్థంలో ఫేమస్ ఏంటంటే మాంసం పకోడీలే ఫేమస్గా ఉంటాయి ఇక్కడ. అంతా పెళ్లి కూతురమ్మ తీర్థం వచ్చిన వాళ్ళు మాంసం పకోడీ తినకుండా వెళ్ళరని అంటూ ఉంటారు.
ఇప్పుడు బాగా చదువుకున్నాడు.
ఈ యొక్క తీర్థం గురించి పెళ్లి కూతురమ్మ చెరువు ఫేమస్ ఏంటో ఇక్కడ ఒక ఆయన మనం అడిగి తెలుసుకుందాము.
నమస్కారం అండి. ఈ పెళ్లి కూతురమ్మ తీర్థం అన్నది ఆసంట గ్రామం నుంచి పెళ్లి కూతురు కాముట్లు ఆవిడండి, పెళ్లి కొడుకు ఏమో పెనుగొండ అండి. ఆ పెనుగొండ గ్రామం నుంచి మూడో రోజు పెళ్ళి అవ్వక ఆసంట నుంచి వెళ్తుంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడ పాస్ వస్తుందని పెళ్లి కొడుకు దిగాడు. చెరువులో పెళ్లి కొడుకు తిరిగితే చెరువారిని పాస్ పోసుకుంటే పాము వచ్చి పాము వచ్చి పట్టుకుంది. పట్టుకుంటే ఈవిడికి దిగి కైజరిచ్చి పొడిచింది ఆవిడ పెళ్లి కూతురు. పొడితే అప్పుడు ఆయన చనిపోయాక నేను ఎందుకులేని ఈ చెరువులో ఆవిడ కూడా పెళ్లి కూతురు ఆమె దిగిపోయింది. వీళ్ళ సంబంధించింది ఏంటంటే పెనుగొండేమో పెనుగొండేమో అబ్బాయిది, పెళ్లి కూతురేమో ఆసంట గ్రామం అయిన పెళ్లి కూతురు కాముట్ల వీళ్ళు. ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అని తీర్థం అని ఇక్కడ జరుగుతుంది ప్రతి సంవత్సరం. కొద్ది ఇంచుమించులో ఒక నూట యాభై సంవత్సరాల నుంచి అలాగే జరుగుతుందండి ఇది. ఇప్పుడు అప్పుడు కూడా పెళ్లి కూతురమ్మ తీర్థం అంటారు. చాలా జనం వస్తుంటారు, వెళ్తుంటారు. ఈ తీర్థం ఫేమస్ ఏంటంటే తెలుగు కూతురమ్మ తీర్థం, భోగి, కనుమ, సంక్రాంతి మూడు రోజులు జరుగుతాయి. ఈ వేళ రోజున మాత్రం పెళ్లి కూతురు పెళ్లి దర్శనం చేసుకుంటారు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడానే. ఆ మూడు రోజులు మాత్రం ఇక్కడ తీర్థం జరుగుతుంది. అందుకు కాబట్టి నమస్కారం అండి.
మీకు కనిపించేదే గుడి అండి. జూమ్ చేస్తున్నాను గుడిని.
రెండు మీద బాబాయ్, బాబాయ్ నాలుగు మీద బాబాయ్. ఎవరున్నారా మాట్లాడండి.
ఏంటి?
ఎక్కడి నుంచి?
సరే, నాకేం కొని పెడతావు?
గుళ్ళోకి వెళ్ళా లోపలికి.
బాగున్నారా?
బోనస్
న్యూస్ కవర్ చేస్తున్నారా?
ఇదే చూడండి, పైన పెళ్లి కూతురు అమ్మవారు, పెళ్లి కొడుకు కూడా ఆ విగ్రహాలను మనం చూడొచ్చు. గుడి పైన విధి
హలో ఎలక్ట్రీషియన్స్ షాప్ వాళ్ళకి బల్బులు వేయాలంటే వెళ్ళండి బాబు. ఆ ఉంగరాల బల్బులు వాళ్ళకు కావాలంటే వెళ్ళండి.
కొబ్బరికాయ ఇక్కడ కొడుతున్నారు. మనం డైరెక్ట్గా వెళ్ళకపోయినా గుడి పక్క నుంచి వెళ్తున్నాం. చూడండి, స్వామివార్ల పెళ్లి కూతురమ్మ విగ్రహాలు దర్శనం. చూడండి, రెండేసి విగ్రహాలు చెప్పులు ఉన్నాయి. అవి ఏంటి, ఎలా ఉన్నాయని కోసం వీరిని అడిగి తెలుసుకుందాం దేవస్థానం వారిని. చెప్పండి సార్.
అంటే పెళ్లి చేసుకుని చేసుకుంటాను వెళ్ళారు అంటండి ఆయన. ఆసంట ఆసంట వచ్చేటప్పుడు మళ్ళీ ఎలా ఉన్నది చూశాను, పోయి కళ్యాణం చేసుకుని పాము నరికాడంటే వెళ్ళేటప్పుడు అండి ఆ పాము కాటేసిందంట. ఆయన చచ్చిపోతే ఆవిడ కూడా అగ్నిగుండం తప్పించుకుని దాని మీద స్వర్గస్థురాలు అయిపోయింది. అదే.
ఏమంటే కమిటీ వారు సహకరించాలి. కమిటీ వారు సహకరించి దర్శనం చేసుకోవాలమ్మా. చల్లని తల్లి, చక్కని తల్లి, వరవ తల్లి అమ్మ మన పెళ్లి కూతురు అమ్మవారు. కోరిన కోరికలు తీర్చే తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి అమ్మ, చక్కని తల్లి. అమ్మవారి చీరలు జాకెట్ ముక్కలు వస్తాయండి. తాడుల కాడితే
ఎన్ని రకాలు ఉంటాయంటే ఇంకా నెంబర్ ఆఫ్ తీర్థం అంటే ఈ ఏరియాలో చాలా పెద్ద ఫేమస్ అండి.
మీకు నచ్చిన చీర పాడుపడుకోండి. మీకు నచ్చిన చీర. అమ్మవారి ఫోటో తాడు పది రూపాయలు. అమ్మవారి ఫోటో తాడు పది రూపాయలు. అమ్మవారి ఫోటో తాడు పది రూపాయలు. కోరిన కోరికలు తీర్చే తల్లి.
తీర్థం అంటే
భోంచేశారు భోంచారు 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 ఎక్కడున్నా సరే భోంచేసి రావాలని కోరుతున్నాం. ఐదేళ్ళు ఆరేళ్ళు పెరిగి ఏంటంటే భోంచారు ఎక్కడున్నా సరే రావాలని కోరుతున్నాం.
చాలా భారీ తీర్థం అనమాట ఇదంతా కూడా. చాలా
తినా.
ఇదండి మా సంక్రాంతి స్పెషల్ పెళ్లి కూతురమ్మ తీర్థం వీడియో. మీకు పూర్తిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.